జాతీయ రైతు దినోత్సవాన్ని పురస్కరించుకుని సామర్లకోట వివేకానంద ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో రైతు దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. వివేకానంద పాఠశాల chairman Sarojini Venkateswararao, academic dean Chekuri Vikasa ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా డివైఈఓ నాయుడు వెంకటేశ్వరరావు, పెద్దాపురం డిఎస్పి శ్రీహరిరాజు, ఎంఈఓలు శివరామకృష్ణయ్య, పుల్లయ్య, సిఐ కృష్ణ భగవాన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ సరోజిని మాట్లాడుతూ రైతు దేశానికి వెన్నుముక లాంటివాడని, ఎండ వాన అనేక కష్టాలను తట్టుకుని పంటలను పండించడంలో శ్రమిస్తారని, వారి నిరంతర కృషి మన అందరికీ నిత్యం తినడానికి ఆహారం అందించగలుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్లో రైతు పండించే వరి, పండ్లు, కూరగాయలు, పప్పులు, ధాన్యాలు, మసాలాలు అన్నీ భారతీయ వ్యవసాయ వైవిధ్యానికి మరియు సంపదకు సాక్ష్యమని వచ్చిన ముఖ్య అతిథులు పేర్కొన్నారు. డివైఈఓ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ విద్యార్థులకు రైతుల పట్ల అవగాహన కల్పించడం చాలా మంచి కార్యక్రమం అని పాఠశాల యాజమాన్యాన్ని కొనియాడారు.
ఆడపిల్లలేమో ఈ పప్పులు పెట్టుకుని
రైతు స్త్రీలా కనిపిస్తుంది,
రైతు స్త్రీ అనమాట అండి.
కనపడుతుంది. ఇక్కడికి వచ్చింది అదే వీళ్ళకి ఇంగ్లీష్లో అవి ఏమిటో తెలుసు కానీ వాటిని వాడడం ఎలా ఉందని మంచి ఎక్స్ప్లెయిన్, మంచి కార్యక్రమం ఉంది.
రేపొద్దున్న
దీని ద్వారా అలా కాదు, ఫార్మర్స్ ఎంత కష్టపడితే వస్తున్నాయి ఇవన్నీ కూడా తెలుసుకోవాలి.
అంతేకాకుండా రేపొద్దున్న వీళ్ళు ఎంపీ అయితే కూడా హిందీ కూడా రావాలి.
ఒక నిమిషం నాకు స్పీచ్ మాట్లాడించే అవకాశం అంటే పిల్లలకు బోర్డు జనసేన
మా చిన్న పాప అండి.
క్యూట్గా ఉన్నారు చూడండి పిల్లలు, అసలు స్టూడెంట్స్ లా కాకుండా నిజంగా రైతులా కనిపిస్తున్నారు. గారు ఏమైంది చూడండి, సేమ్ ఓల్డ్ ట్రెడిషనల్. వాళ్ళ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారంటే అమ్మ నువ్వు చెప్పమ్మా తల్లి.
మేడం గారు కొంచెం ఎదరకు మేడం, ఎదురుకున్నాను.
ఇగో కొంచెం అనుకున్నా.
ఓకే ఓకే సరే,
ఓకే, ఒక్క క్వశ్చన్ అడుగుతానమ్మా,
అక్కడ ఉండి అడగండి.
ఏది మంచిది? ఓకే, రెండు కూడా స్వీట్ ఉన్న మీ ఏజ్లో తినవచ్చు, చాలా మంచిది. ఇది ఐరన్ ఇస్తుంది బాగా, షుగర్ కంటే ఇది బెస్ట్ అమ్మా. బెల్లం తీసుకు
ఆల్మోస్ట్ అన్ని సేకరించారు మేడం గారు అన్ని.
కానీ చాలా కాస్ట్లీ ఐటమ్స్ ఎక్కడ దొరకవండి, రేర్ ఐటమ్స్ ఉన్నాయి.
అదే అంటున్నాను, రేర్ ఐటమ్స్ ఉన్నాయి ఇందులో. అవునండి, అన్ని మనం చూడని కూడా ఉన్నాయి, పిల్లలు చూడడం ఏంటి, రేర్ ఐటమ్స్ అన్ని ఉన్నాయి.
అది కొన్ని ఐటమ్స్ ఎక్కడెక్కడ చూస్తాం కానీ వీటి పేర్లు తెలుగులో ఇంగ్లీష్లో చెప్పడం గొప్ప.
తెలదండి, తెలదండి. అదే.
అలా ఉండు.
హాస్పిటల్కి వెళ్ళకూడదు. డాక్టర్ని అవాయిడ్ చేసేది. One apple is enough to distance the doctor. Doctor దూరంగా ఉండాలంటే రోజుకు గుడి తినాలి.
ఏం పేరండి? రామారావు కదా. నమస్తే. హలో.
అదిగో చూడు, అలా చూడు, అదే చూడు.